జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఘోరమైన మహాభారత యుద్ధం జరుగుతోన్నది. భీష్ముడు పాండవులను హతమారుస్తానని ప్రతిజ్ఞ చేశారు. భీష్మ ప్రతిజ్ఞ నెరవేరక తప్పదు. ఈ వార్తను ద్రౌపది చెవు వరకు పడింది. అయ్యో, రేపటి నుంచి నా గతి ఏమిటి అని దుఃఖిస్తూ ఆమెకున్నది ఒక్కటే మార్గము, ఆర్తత్రాణపరాయణుడైన శ్రీకృష్ణ పరమాత్మను ప్రార్థించడం ప్రారంభించింది. ఆ రాత్రే కృష్ణుడు అక్కడికి చేరుకున్నారు. కృష్ణుని పాదాలపై పడి కంటిదారులు కార్చింది ద్రౌపది. అమ్మా, భీష్ముడు పరమభక్తుడు, అతని వాక్యాన్ని నేను నెరవేర్చక తప్పదు. భీష్ముడు సామాన్య మానవుడు కాదమ్మా, అతను గాంగేయుడు. ప్రతిజ్ఞ చేశాడు కానీ ధర్మమూర్తులైన పాండవులను హతమార్చడానికి అతని మనసు అంగీకరించలేదు తల్లి అని శ్రీకృష్ణుడు చెప్తారు. అలాగే రాత్రి ఆహారం కూడా తినట్లేదు, నీరైనా సరే త్రాగట్లేదు, నిద్రించక అటు ఇటు తిరుగుతున్నాడు. సరే తల్లి, నువ్వు బాధపడుతున్నావు కాబట్టి నీకు నేను ఒక ఉపాయం చెప్తాను. నేను చెప్పినట్లు నువ్వు నడవగలిగితే నీకు మంచి జరుగుతుంది తల్లి అని చెప్తారు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే అని ద్రౌపది అంటుంది. నీవు ముందు నడువు, నీ వెనకానే నేను వస్తాను అని చెప్పారు కృష్ణ పరమాత్మ. ద్రౌపది ముందు, కృష్ణుడు వెనక నడుస్తున్నారు. భీష్ముడు గుడారం వచ్చింది. ద్రౌపది, నీ కాళ్ల చెప్పులు వదిలిపెట్టు, ముందు ముందుకు నడవమన్నాడు కృష్ణుడు. ఆమె కృష్ణుల ఆజ్ఞను శిరసావహించింది. కృష్ణుడు వంగి ఆ చెప్పులు తీసుకుని తన వస్త్రంలో చుట్టుకుని చంకలో పెట్టుకుని భీష్ముడు ఏదో యోచనలో ఉండి అటు ఇటు తిరుగుతున్నారు. ద్రౌపది వెళ్ళి అతని పాదాలపై పడింది. భీష్ముడు తన సహజ ధోరణిలో దీర్ఘ సుమంగళీ భవ అని ఆశీర్వదించారు. కాళ్ల మీద పడింది ద్రౌపది అని ఆయనకి తెలియదు. పితామహ, అందునిమిత్తమే నేను వచ్చాను అన్నది ద్రౌపది. భీష్ముడు నిన్న తాను చేసిన ప్రతిజ్ఞ ఏంటి, ఇప్పుడు ద్రౌపదికి ఇచ్చిన వాగ్దానం ఏంటి అని కొంత యోచించి బిడ్డ రమ్మని దగ్గరికి పిలిచి, నీకు ఈ యుక్తి నేర్పిన వారు ఎవరమ్మా అని అడిగారు. ఇంతలో చంకలో చెప్పులు పెట్టుకుని శ్రీకృష్ణ పరమాత్మ ఆ గుడారంలోకి ప్రవేశించారు. భీష్ముడు, కృష్ణ మహానుభావ, లీలలంటే నీకే చెల్లునాయ్యా, భక్త సంరక్షణ నీకే చెల్లునయ్యా, ఈ యుక్తులు ప్రయుక్తులు కూడా నీకే చెల్లునయ్యా మహానుభావ. లోకులు బాధించే నిమిత్తమే యుక్తులు చాలామంది పన్నుతూ ఉంటారు, కానీ నీవు లోకాన్ని రక్షించే నిమిత్తం యుక్తులు పన్నుతున్నావు నారాయణ.
నీకు సాటి నీవేనయ్యా అని భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మను ప్రశంసించారు. ద్రౌపదికి వాగ్దానం ఇచ్చిన తర్వాత భీష్మునికి చాలా ఆనందం కలిగింది. అప్పుడు తోచింది ఆకలి. కృష్ణ, నీవేదే తెచ్చావు, నాకు కొంచెం ఇవ్వవయ్యా అన్నాడు. తన అంగవస్త్రంలో చుట్టుకున్న చెప్పులు కింద పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎక్కడివి చెప్పులను అడిగారు భీష్మ పితామహుడు. నీవు ఏ దూరంలో అటో ఇటో తిరుగుతున్నావు, ఆడవారి చెప్పులు, అందులో రాణులు వేసుకునే చెప్పులు కిర్ కిర్ అనే శబ్దాలు వస్తూ ఉంటాయి. ఆ శబ్దం విని నువ్వు ఆమెను చూసి చూడవచ్చు కనుక ఆ శబ్దం నీకు వినిపించకుండా ఆమె చెప్పులు నేను చంకలో పెట్టుకుని వచ్చాను అన్నారు శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముడితో. భీష్ముడు కంటిదారులు కారుస్తూ భక్త రక్షణ కోసం భక్తుడు చెప్పులను కూడా మోస్తావా నా కృష్ణ పరమాత్మ, కృష్ణ నీకు నీవే సాటయ్యా అని ప్రార్థించారు. భగవంతునికి ఇది చెయ్యదగినది, ఇది చెయ్యరానిది అంటూ ఏదీ లేదు. ఎక్కడ చూసినా తానే ఉన్నప్పుడు ఏది చేయకూడనిది, ఏది చేయవలసింది, తాను ఏది చేసినా తన నిమిత్తము కాదు, భక్తుల సంరక్షణ కోసం భక్తితో పరమాత్మని మనము పిలిచిన రోజును ఆయన ఖచ్చితంగా మనకి మంచినే చేస్తారు. అంటే వచ్చిన అవకాశాలను మనము దూరం చేసుకోకూడదు. భగవంతుడు ఏదో ఒక రూపంలో మనకు అవకాశాలు తీసుకొచ్చి మన ముందుకు పెడతాడు. మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు తగ్గట్టుగా భగవంతుడు మనకి మంచి మంచి అవకాశాలు ఇస్తాడు. ఆ మంచి అవకాశం ఇచ్చిన రోజున దాని గురించి ఎక్కువగా ఆలోచించుకుని ఆ అవకాశాలని మనం దూరం చేసుకోకూడదు. కాబట్టి భగవంతుడు ఆరాధన అనేది చేద్దాం, భగవంతుణ్ణి నమ్ముదాం, భగవంతుడి లీలామానుష రూపుడైనటువంటి భగవంతుల్ని మనం ప్రార్థిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.